ఇంగ్లీష్ మాట్లాడడానికి భయపడుతున్నారా? అయితే మీకోసమే ఈ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
హలో నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం అయితే khammam లో ఒక ఘటన చోటు చేసుకుంది. ఇది మనం ఎప్పుడు కూడా అందరూ ఈ లవ్ అఫేర్స్ ని చూసుకుని, లేదంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అని చెప్పేసి ఒకరినొకరు మోసం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఉరి చేసుకోవడము, లేదంటే సెల్ఫీ వీడియోస్ వాళ్ళు రిలీజ్ చేసి సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటి ఒక ఘటన ఇప్పుడు khammam లో జరిగింది. అది ఈ Dhee డాన్సర్ Kavya Kalyani గురించి. దాని గురించి మొత్తం స్టోరీ మనకి ఇప్పుడు చెప్పడానికి రామ్ మెట్టు గారు ఉన్నారు. మరిన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు అడిగి. హలో అండి, నమస్తే మేడం. రామ్ గారు.
నమస్తే అండి.
సో ఇప్పుడైతే మనం చూసాము, ఈ రోజే జరిగింది ఆ సంఘటన అనేది మనకి. అండ్ తను కూడా ఏంటి అంటే సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి, అండ్ దాంట్లో డీటెయిల్స్ అనేది చెప్పేసి మనకి సూసైడ్ చేసుకుందని తెలుస్తుంది.
కరెక్ట్.
ఇంకా దీని గురించి మాకు ఏమైనా తెలియజేస్తారు?
సో బేసిక్లీ తను సూసైడ్ చేసుకునే ముందు అంటే తను వాళ్ళ పేరెంట్స్కి అపాలజైజ్ కూడా చేసింది. దట్ నేను I'm ending my life అని చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ తను సూసైడ్ చేసుకుంది. దీనికి కారణం అభి అని వాళ్ళ లవర్ అయి ఉండొచ్చు, లేదా హస్బెండ్ కూడా అయి ఉండొచ్చు. Because basically sources ఏం చెప్తున్నాయంటే వీళ్ళు సీక్రెట్ మ్యారేజ్ చేసుకున్నారంటే ఇంతకుముందు. సీక్రెట్ మ్యారేజ్ చేసుకుని 5 ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నారు వాళ్ళు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో 5 ఇయర్స్ నుంచి కలిసి ఉంటున్నారు. ఇప్పుడు కరెంట్లీ నాకు ఇంకొకరితోని నేను లవ్లో పడ్డాను, నాకు వేరే వాళ్ళు ఇష్టము, so you move out of the house అనేసి అన్నాడంట అతను. అది తట్టుకోలేక, అంటే 5 ఇయర్స్ నుంచి కలిసి ఉన్న నన్ను వద్దనేసి ఇంకొకరి దగ్గరికి వెళ్తున్నాడు అనేసి అది తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. సో సూసైడ్ చేసుకుంది. సూసైడ్ ముందు తను వీడియో కూడా తీసింది, వేర్ క్లియర్లీ తను మెన్షన్ చేసింది దట్ అభి అనే పర్సన్ వల్లనే నేను చనిపోతున్నాను అనేసి 2-3 టైమ్స్ తను మెన్షన్ చేశారు.
చనిపోతున్నాను.
అండ్ చేసి తను తను ఉరేసుకున్నారు, బేసిక్లీ వాళ్ళ ఇంట్లోనే ఉరేసేసుకున్నారు. అయితే ఈ మొత్తం దీంట్లో one thing that I want to tell ఏంటంటే, ఆమె సీక్రెట్ మ్యారేజ్ చేసుకుందో తను లేదంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లోనూ ఉంది. దానివల్ల ఏంటంటే ఆ అబ్బాయికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గట్స్ వచ్చినాయి. ఏంటంటే నువ్వు కాదు, నేను ఇంకొకరిని లవ్ చేస్తున్నాను, లేకపోతే ఇంకొకరితో ఉంటాను అని చెప్పే గట్స్ కానీ, లేకపోతే అసలు ఆ థాట్ కూడా ఎందుకు వచ్చింది అని అంటే, వాళ్ళు 5 ఇయర్స్ కలిసి ఉన్నారు సరే, this is not a legally approved relationship. అది లీగలీ అప్రూవ్డ్ రిలేషన్షిప్ కాదు కాబట్టి కరెంట్లీ ఆ ధైర్యం వచ్చింది అతనికి.
ఆ ధైర్యం వచ్చింది అంటారు,
ఏంటంటే నువ్వు కాదు, నేను ఇంకోళ్ళని చేసుకుంటాను అనేసి. అదే గనక ప్రాపర్గా పెళ్ళయి ఉంటే గనక అందరి పక్షంలో, పెద్దల పక్షంలో పెళ్ళయ్యి అలాంటి థాట్స్ కూడా రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఆ ధైర్యం కూడా రాదు నేను ఇంకోళ్ళతో ఉంటాను అని చెప్పాలంటే. నిజంగా అలా అయ్యుండి అలా ఉండాలనుకున్నా కూడా లీగలీ వీళ్ళు డివోర్స్ తీసుకోవాలి అండ్ ఆ అబ్బాయి అమ్మాయికి కాంపన్సేషన్ కూడా ఇవ్వాలి.
తీసుకోవాలి.
So it's not that easy.
Exactly.
కానీ ఒక క్షణంలో నువ్వు కాదు, నేను వేరే వాళ్ళతోటి నేను లవ్ లో ఉన్నాను, ఇంకోళ్ళని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పగలిగే ధైర్యం వచ్చిందంటే it is just because వాళ్ళు ఉన్న relationship, though it is for 5 years, it is not an approved relationship కాబట్టి ఇంతవరకు దారితీసింది.
మ్యారేజ్ చేసుకుంటా.
ఆ అమ్మాయికి కూడా ఏంటంటే సపోజ్ లీగలీ అయి ఉంటే పెద్దల పక్షము ఏదో ఒకటి సాల్వ్ చేసుకునేది.
ఉండేది. యా.
కానీ ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి ప్రాబ్లం ఎలా అయిపోయిందనంటే అటు ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక, ఎవ్వరికి చెప్పుకోలేక, ఇంకా సూసైడే దారి అని తను అనుకొని that is when తను ఆత్మహత్య చేసుకున్నారు.
యా, ఇంట్లో కూడా వాళ్ళ బ్రదర్స్ అండ్ లైక్ వాళ్ళ పేరెంట్స్తో కూడా ఉంటున్నాను లైక్ అని చెప్పింది అతను. అంటే ఎలా అంటారు ఆ స్టోరీ?
అంటే తను వీడియోలోనే తను తెలియచేసుకున్నారు దట్ నేను ఇట్లా ఈ పర్సన్ తోటి ఉన్నాను, బట్ ఇప్పుడు నన్ను కాదని వేరే వాళ్ళతోటి చేసుకుంటున్నాను అని చెప్పేసి వీడియోలోనే చెప్పారు.
చేస్తున్నారు. యా.
ప్లస్ వీళ్ళ ఫ్రెండ్స్ కూడా కొందరు చెప్తున్నారండి దట్ ఈ అబ్బాయి అంటే మల్టిపుల్ రిలేషన్స్ లో ఉన్నాడు అని వీళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారు. అది అంటే అఫ్ కోర్స్ ఎంతవరకు నిజమని మనకి తెలియదు because it's not proven, but speculations అయితే వస్తున్నాయి that he has got multiple other relationships అనేసి.
యా, అంటే ఇన్ని ఇయర్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నారని అంటున్నారు కదా, ఇన్ని ఇయర్స్ తను అలా లైక్ తన్ని మోసం చేస్తున్నారనో లేదంటే తనతో లాయల్గా లేరని తెలిసినా కూడా తను ఇన్ని ఇయర్స్ ఎందుకు ఉండాల్సి వచ్చింది మరి? పోనీ 5 years it's not a long, like it's not a small time కదా.
కరెక్ట్. సో అంటే మేబీ she must తనకు హోప్ ఉండుండొచ్చు. ఇంకోటి ఏంటంటే హెల్ప్లెస్నెస్ సిచ్యువేషన్. సపోజ్ ఒక 2 years 3 years ఒక పర్సన్ తోటి ఉన్న తర్వాత అతను వదిలేసి నేను ఇంకొకరితోటి ఉండాలి అని అంటే మేబీ కొందరు మెంటలీ ఏంటంటే they not be ready for it mentally. So నాకు ఇంకొక దారి లేదు, నాకు నువ్వే దిక్కు అనే ఆ స్టేట్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చేమో తను. కాబట్టి ఏంటంటే తెలిసినా అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి తెలుసో లేదో తెలియదు మనకి, బేసిక్లీ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ అమ్మాయికి తెలిసినా తెలియకపోయినా ఆ స్టేట్ ఆఫ్ హెల్ప్లెస్నెస్ లో ఉంది కాబట్టి maybe she did not come out of this particular relationship.
Yeah, and age కూడా తను ఓన్లీ జస్ట్ 24 years అని అంటున్నారు. అండ్ ఈ సంఘటన జరిగింది కూడా రూరల్ ఏరియాలో, సమ్ Ponakallu, ఆ అబ్బాయి కూడా పోనకల్లు అనే ఊరికి చెందిన ఆయన.
Correct.
అండ్ khammam లో she also into some rural area నుంచి జరిగింది ఈ సంఘటన అనేది.
Correct. Yeah!
అంటే ఇవన్నీ అంటే వాళ్ళు అక్కడ ఎంకరేజ్ చేయకపోవచ్చు లివ్ ఇన్ అనేది కానీ లేదు అంటే, అండ్ థాట్ ప్రాసెస్ కూడా అలా ఉండదు. అంటే ఏమైనా జరిగినా ఏమైనా ఉన్నా అందరు వస్తారనే ఉంటుంది.
Correct.
ఇప్పుడు మీరు అన్నట్టు రిలేషన్షిప్ వల్ల, అంటే ఇలాంటి రిలేషన్షిప్ వల్లే ఇలాంటి సంఘటన అనేది జరిగిందని అంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, సిటీస్‌లో జనరల్‌గా ఏంటంటే ఎంతో కొంత ఓపెన్ మైండెడ్ ఉంటారు సిటీస్‌లో. సో సపోజ్ if నేను ఒక రిలేషన్‌లో ఉన్నాను. ఆ రిలేషన్ నుంచి నేను బయటికి రావాలి అంటే పెద్ద టైం పట్టదు నాకు. Because నా థాట్ ప్రాసెస్ కానివ్వండి, నా యాటిట్యూడ్ ఎంతో కొంత ఓపెన్ ఉంటుంది. బట్ మీరన్నట్టు because they belong to rural backgrounds, అక్కడేంటంటే అరే నలుగురికి ఆల్రెడీ తెలుసు నేను ఇతనితోటి ఉంటున్నాను, లేతే వీళ్ళతోటి ఉంటున్నాను అనేసి ఆల్రెడీ ఎంతో కొంతమంది తెలుసు కాబట్టి ఇప్పుడు నేను ఇతన్ని వదిలేసి ఇంకొకరితోటి ఉన్నా, లేదా అతను నన్ను వదిలేసి వేరే వాళ్ళతోటి ఉన్నా, అది నాకు నామోషి అనే ఒక థాట్ ఎక్కువ వచ్చేస్తుంది.
Okay.
Specially from rural backgrounds నుంచి ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే జనాలు ఏమనుకుంటారు అనే దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది వాళ్ళకి.
Yeah yeah
That is the reason ఏంటంటే ఇలా ఇతను నేను ఇంకోతోటి ఉంటాను అనగానే అది తను తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు.
exactly. యా, అండ్ వీళ్ళ సైడ్ వాళ్ళు అంటే అభి సైడ్ వాళ్ళు కొంతమంది మాట్లాడడంలో అంటే విత్ వాయిస్ కాల్స్లో మాట్లాడి ఏం చెప్తున్నారు అని అంటే she all before married actually, ఆ అబ్బాయి వదిలేసి వెళ్ళారు. సో అయినా అది తెలిసి కూడా తన దగ్గర తీసుకున్నాడు, ఇతను ఎందుకు అలా హెరాస్ చేస్తారు అని అంటున్నారు. ఏది నిజమని నమ్మచ్చు అసలు యాక్చువల్లీ?
సో ఇప్పుడు వాళ్ళు బేసిక్గా అబ్బాయి సైడ్ వాళ్ళు వాళ్ళ రెస్క్యూ కోసం వాళ్ళు ఏదో ఒకటి చెప్పుకుంటారు, వాళ్ళ సైడ్కి తగ్గట్టు వాళ్ళు చెప్పుకుంటారు. అమ్మాయి సైడ్ వాళ్ళు కూడా ఏంటంటే అంటే రియాలిటీ ఏంటి అనేది జనరల్గా వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందని వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ అబ్బాయిని రక్షించడానికి వాళ్ళ సైడ్ బంధువులు కానివ్వండి ఎవరన్నా సరే they may come up with own ఇది. ఇప్పుడు చూడండి, ఇందాక వచ్చింది ఒక చిన్న పాయింట్ ఏమన్నానంటే ఈ అబ్బాయికి మల్టిపుల్ రిలేషన్స్ కూడా ఉన్నాయి అనేసి ఒక చిన్న టాక్ వచ్చింది. ఇప్పుడు అది నిజమా కాదా we never know.
Exactly.
కాకపోతే ఈ అమ్మాయి సైడ్ వాళ్ళు మేబీ ఇంకా కొంచెం ఈ కేసుని స్ట్రాంగ్ చేయడానికి వాళ్ళు తీసుకొని వచ్చి ఉండొచ్చు, because అంటే ఫ్యాక్ట్స్ are not proven కాబట్టి చెప్తున్నాను. అలాగే ఏంటంటే ఇప్పుడు అబ్బాయి సైడ్ వాళ్ళు కూడా ఏమైనా చెప్పారు అని అంటే అది బ్లైండ్ గా మనం బిలీవ్ చేయడానికి లేదు, అది maybe just justify himself వాళ్ళు తీసుకొచ్చిన స్పెక్యులేషన్స్ అయి ఉండొచ్చు అది.
నిజాలు ఏంటనేది ఎలా తెలియచ్చు అంటారు? అంటే వీళ్ళేమో వీళ్ళ కాన్సెప్ట్ లో వీళ్ళు చెప్తున్నారు అని అనుకోవచ్చు, లేదంటే ఈ అబ్బాయిని సపోర్ట్ చేస్తున్నట్టు మీరు అంటున్నారు, ఈ అబ్బాయి సైడ్ వాళ్ళు ఎలాగో ఆబ్వియస్లీ వీళ్ళని సపోర్ట్ చేస్తారని. ఏది నిజమని నమ్మాలంటారు అసలు?
సో ఖచ్చితంగా ఇక్కడ police involvement is very important. And వీళ్ళ ఫ్రెండ్స్ ని ఇంకా వీళ్ళ ఫ్లాట్ లో ఉన్న చుట్టుపక్కల వాళ్ళని కనుక కరెక్ట్ గా ఇంటరాగేట్ చేస్తే నిజాలు కొంచెం దగ్గరగా వచ్చేది, అసలు ఏంటి అనేది బయటపడుతుంది మనకి.
What was going on అనేది తెలుసు. అండ్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లో లీగల్ గా ఇప్పుడు పేరెంట్స్ ఏం ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు తను చనిపోయిన ఆ మార్చరీ దగ్గరే ప్రొటెస్ట్ చేస్తున్నారు న్యాయం జరగాలి అని. And what we had is like Abhilash ఇప్పుడు కస్టడీలో ఉన్నారు అని అంటున్నారు. సో యాక్షన్ ఏం యాక్షన్ తీసుకోవచ్చు అంటే లీగలైజ్డ్ గా వీళ్ళు ఇప్పుడు?
సో ఇప్పుడు బేసిక్గా ఏంటంటే కొన్ని కొన్ని లా పాయింట్స్ కూడా చూసారండి ఇక్కడ. ఎలా అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ మ్యారేజ్ అనేది is it legal or not, and ఈ అమ్మాయి చనిపోయింది, ఆ వీడియోలో క్లియర్గా చెప్పి చనిపోయారు. సో ఇప్పుడు వాళ్ళు డీటెయిల్గా చేయాల్సిన అనాలిసిస్ ఏంటిది అని అంటే అసలు ఈ 5 years నుంచి వాళ్ళు నిజంగానే కలిసి ఉన్నారా లేదా, ఎందుకంటే ఆమె చెప్పారు, లైక్ ఆ వీడియోలో తను చెప్పారు. So how far is it true and what are the facts అనేది ఇప్పుడు ఎలాగో అతను కస్టడీలో ఉన్నాడు కాబట్టి ప్రాపర్ ఇంట్రాగేషన్లో కనుక ఒకవేళ పోలీస్ తీసుకొని వెళ్తే ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తాయండి.
యా, ఇప్పుడు అవన్నీ వచ్చిన తర్వాత లీగల్ గా వెళ్ళాలి అంటే ఇప్పుడు రిలేషన్షిప్ ఇప్పుడు మ్యారేజ్ అయితే ఒకలా ఉంటుంది అండ్ there living together లో ఉన్నారు కదా, సో లీగలైజ్ గా ఎలా యాక్షన్స్ తీసుకుంటారు అంటారు? యాక్చువల్లీ
రెండింటికి సపరేట్గా ఉంటాయండి. If it is ఒక వ్యాలిడ్ రిలేషన్షిప్ అయితే కనుక దాని మీద వాళ్ళు పెట్టే కేసులు, వాళ్ళు పెట్టే సెక్షన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి.
డిఫరెంట్ ఉంటుంది.
అది ఒకవేళ if it is not valid then still శిక్ష పడుతుంది, బట్ కేసెస్ అవి మారుతూ ఉంటాయి అంతే.
ఇప్పుడు ఈయనే రీజన్ అని చెప్పేసి అంటే తిన కారణంగానే చనిపోతున్నాను అని తను మంచిగా మెన్షన్ చేసింది వీడియోలో. సో క్లియర్ గా తెలుస్తోంది కాబట్టి ఇప్పుడు కస్టడీలో తీసుకోవడం అండ్ ఇంటరాగేట్ చేయడము అని అంటే ఇప్పుడు తిన పాయింట్స్ ఏంటి అనేది బయటకైతే రావు కదా, అంటే ఈయన Version చెప్పేదే వస్తుంది.
Correct. Correct.
So ఎక్కడి నుంచి తెలుసుకోవచ్చు అంటారా నిజాలు, what they వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగింది అనేది?
See, Correct. So as I said, close friends ని ఇంకా రిలేటివ్స్ ని కనుక వాళ్ళు ఖచ్చితంగా ఇంట్రాగేట్ చేసి, ఎందుకంటే ఓన్లీ ఈ అబ్బాయిని ఇంట్రాగేట్ చేస్తే ఖచ్చితంగా వన్ సైడెడ్ వర్షన్ బయటకు వస్తుంది.
వర్షన్ వస్తుంది.
సో అలా కాకుండా ఈ అబ్బాయిని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ని ఇంకా క్లోజ్ అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంట్రాగేట్ చేశారంటే నిజాలు బయటకు వస్తాయి. అండ్ ఒకవేళ ఈ అబ్బాయి నిజంగా తప్పు చేశాడు అని ప్రూవ్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలండి. Because ఇలాంటి వాళ్ళ వల్ల అనవసరంగా అమాయకులు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అండ్ అది చాలా బాధాకరం.
ఎగ్జాక్ట్లీ.
అలా కాకుండా ఒకవేళ మన సిస్టమ్ కూడా గట్టిగా ఇలాంటి వాళ్ళని శిక్షించింది అని అంటే ఫ్యూచర్ లో ఇలాంటి ఇన్సిడెంట్స్ అని అవ్వకుండా ఉంటాయి మనకి.
ఇలాంటి సంగతి. Yeah, and her age is also చాలా చిన్నది. ఇంత చిన్న ఏజ్ లోనే అంత mental trauma she went through అంటే ఆ స్టేజ్కి వచ్చింది అంటే how long she అంత ట్రామా ఏదైతే ఫేస్ చేసి ఉంటేనే ఆ స్టేజ్ కి తను వచ్చి ఉంటుంది యాక్చువల్లీ.
కరెక్ట్. సో వీళ్ళ మధ్యలో నాకు తెలిసి టాక్స్ కూడా అయి ఉండొచ్చు, నెగోషియేషన్స్ కూడా అయి ఉండొచ్చు. బట్ స్టిల్ అతను ఒప్పుకోలేదేమో, that is the reason తను ఈ
yeah, వాళ్ళ ఫ్రెండ్స్ తో కూడా ఇలా నేను 2 years నుంచి తను షేర్ చేస్తూ వస్తున్నాను వింటున్నాం. Actually he's having relationship with another women అని. సో దాని విషయం పైనే నేను బాధపడుతున్నాను, మా ఇద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి 2 years గా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేస్తుందని అంటున్నారు.
కరెక్ట్. సి, బేసిక్ గా ఇలాంటి విషయాలు ఇప్పుడు చూడండి, అదే కనుక లీగల్ గా మ్యారేజ్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండేది.
యా, పేరెంట్స్ ఇన్వాల్వ్ ఉండేది.
ఇప్పుడు పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండుంటే కనుక ఇంతవరకు వచ్చి ఉండేది కాదు. సో అందుకనే ఇలాంటి అంటే ఈవెన్ లేట్ అయినా పర్వాలేదు, వాళ్ళ ఇంట్లో చెప్పు ఉండాల్సింది ఆ అమ్మాయి.
ఎగ్జాక్ట్లీ.
చెప్పి 2 years బ్యాకే చెప్పి ఎలా బాధపడుతున్నాను అని చెప్పుంటే కనుక మేబీ వాళ్ళు కూడా దానికి తగ్గట్టు ఏదన్నా యాక్షన్స్ తీసుకునే వాళ్ళు. And it would have been total different story all together.
ట్రామాకి క్షణికావేశం వల్ల వీళ్ళంతా ఆలోచించకుండా ఇలా థాట్ అనేది అంటే చాలా బాధాకర విషయం అసలు. యాక్చువల్లీ ఇంత చిన్న ఏజ్ కి లైక్ చాలా మంది లైఫ్ లీడ్ చేస్తున్న ఎన్నో డౌన్స్ అండ్ అప్స్ చూస్తూ వెళ్తూ ఉంటారు యాక్చువల్లీ.
Correct. Correct.
But ఈ ఏజ్ లోనే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అని అంటే how stress they are facing like.
Lot of stress అండి. ఎందుకంటే ఇది పేరెంట్స్ కూడా యాక్చువల్గా చెప్పాలంటే రెగ్యులర్గా పిల్లలతోని మాట్లాడుతూ ఉండి నీకేమన్నా స్ట్రెస్ ఉందా లేకపోతే ఏంటి ప్రాబ్లం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గ్యాప్ లేకుండా వాళ్ళు ఉండుంటే కనుక అట్లీస్ట్ తను చెప్పుకునేదేమో. కానీ ఈ కేసులో చూసుకుంటే మేబీ ఆ కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉండుండొచ్చు, వాళ్ళ పేరెంట్స్కి కూడా సరిగ్గా చెప్పుండకపోవచ్చు ఆ అమ్మాయి తన ప్రాబ్లమ్స్ ఏంటి అనేసి. ఇదే నేను ఇందాక చెప్పినట్టు 2 years బ్యాకే కమ్యూనికేట్ చేసి ఉంటే సో అప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా దానికి తగ్గట్టు అంటే ఆ లీనియన్స్ వాళ్ళు ఇచ్చుంటే కనుక that you can communicate your problems with me అనే లీనియన్స్ కానీ ఆ కమ్యూనికేషన్ బ్యారియర్ లేకుండా ఉండుంటే కనుక it would have been totally good అండి.
Exactly. Good. Yeah, okay. Yeah, thank you అండి. Thank you Ram గారు.
Thank you.